మేడ్చల్ జిల్లా గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ కండ్లకోయలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సాయిపేట శ్రీనివాస్, కండ్లకోయ మాజీ sarpanch Kandadi Narender Reddy, municipality working president Mallesh Mudiraj ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు నక్కా ప్రభాకర్ గౌడ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా సుతారిగూడ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అధిక సంఖ్యలో కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా నక్కా ప్రభాకర్ గౌడ్, సాయిపేట శ్రీనివాస్, మల్లేష్ ముదిరాజ్ మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని అధిక మెజారిటీతో గెలిపించాలని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భాయ్, నత్తి వెంకటేశన్న, తీర్ పాషాబాయ్, ఖాజాబాయ్, రహీం భాయ్, అబ్బాస్ భాయ్, సువాన్ భాయ్, అమీర్ భాయ్ వీళ్ళందరి సమక్షం లోపల మా యొక్క మున్సిపాలిటీ ప్రెసిడెంట్ శ్రీనివాసన్న, ఈశ్వరన్న, నరేందర్ అన్న, మల్లేష్ అన్న అందరి సమక్షం లోపల ఈరోజు పెద్ద ఎత్తున మైనార్టీ సోదరులు జాయిన్ కావడం జరిగింది.
నత్తి వెంకటేష్, పీర్ పాషా, ఖాజా, రహీం.
మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ రేపు రాబోయే ఎలక్షన్ ఎలక్షన్లో పార్లమెంట్లో విజయం సాధిస్తున్నామని చెప్పేసి అని మా మేడ్చల్ కాన్స్టిట్యున్సీ నుంచి మేము ఒక లక్ష పైనే కానీ తక్కువ తక్కువ లేకుండా మెజారిటీ ఇస్తామని చెప్పేసి అని తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా కార్యకర్తలు కూడా రాత్రి మగలు నిన్న మీటింగ్ అయిందో కాలేదు కానీ కష్టపడి విజయం సాధిస్తామని చెప్పేసి.
మేము బూత్ కమిటీ సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ సమావేశంలో చాలా భారీ ఎత్తున జైన్ జైన్ అయినారు. అలాగే ఈ మీటింగ్ మా కార్యకర్తలు, మా సీనియర్ నాయకులు, మాజీ సర్పంచ్లు, కౌన్సిలర్లు వీళ్ళతో పాటు రేపు గెలుపు మేరకి ఆరు గ్యారంటీలు ముందుకు తీసుకెళ్ళి మాది ఈరోజు ఈ గెలుపుకి మాకు ఈ లక్ష మెజారిటీ పైగా మేము గెలుస్తామని దీనికి మేము.
ఈరోజు సుతార్గూడ గ్రామం నుంచి మాజీ వార్డు సభ్యులు నత్తి వెంకటేష్ గారు, అదేవిధంగా ఆయనతో పాటు మన మునీర్ భాయ్, పీర్ పాషా, ఖాజా, రహీం వాళ్ళ మిత్ర బృందం మొత్తం ఈరోజు ఒక యాభై మంది వరకు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా రేపు పొద్దున కాంగ్రెస్ పార్టీకి పోటే లేదు. ఎందుకంటే ఈ కాంగ్రెస్ అభ్యర్థి లోకల్, టీఆర్ఎస్ అభ్యర్థి మన వేరే వేరే డిస్టిక్ అయినా, అదేవిధంగా కరీంనగర్ అయినా ఈటల రాజేందర్ కరీంనగర్, టీఆర్ఎస్ అయినా భూపాలపల్లి, మన సునీతా మహేందర్ రెడ్డి తాండూరు. ఇంతకుముందు గతంలో రెండు సార్లు కూడా మన ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో జిల్లా పరిషత్ చైర్మన్గా ఈ ప్రాంతం నుంచి ఆమె చైర్మన్గా చేసింది. ఇప్పుడు జిల్లాలు విడిపోయిన తర్వాత కూడా వికారాబాద్ నుంచి కూడా ఈరోజు జిల్లా పరిషత్ చైర్మన్గా ఉంది. ఈరోజు మన ఏ గ్రామంలోకి వెళ్ళి చూసినా కానీ సునీతా మహేందర్ రెడ్డి గారి శిలాఫలకాలు ఉంటాయి. అంగన్వాడీ బిల్డింగ్ కానివ్వండి, డ్వాక్రా బిల్డింగ్ కానివ్వండి, స్కూల్ బిల్డింగ్ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో అభివృద్ధి ఫలాలు అందించినటువంటి ఘనత మన సునీత మహేందర్ రెడ్డి గారికి ఉంది. అదేవిధంగా ఈటల రాజేందర్ గారు ఇక్కడ లోకల్ అని చెప్పి చెప్పుకుంటుండు. ఇక్కడ నివాసం ఏర్పాటు చేసుకున్నంత మాత్రాన లోకల్ కాడు. ఆయన లోకల్ అని చెప్పుకుంటున్నటువంటి ఈటల రాజేందర్ గారు ఇక్కడ లోకల్లోకి ఏం చేసిండని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం.
ఒక ఆర్థిక మంత్రిగా పనిచేసిండు, అదేవిధంగా వైద్య శాఖ మంత్రిగా పనిచేసిండు. కానీ ఎవ్వరు కూడా ఏం చేసినటువంటి పాపాన్ని వదలడు. ఈరోజు గ్రామాలకు వెళ్దాం, అదేవిధంగా టీఆర్ఎస్ వాళ్ళు చెప్తారు మేము అభివృద్ధి చేసామని చెప్పేసి అని. ఈరోజు గ్రామాలకు వెళ్దాం, ఒకవేళ ఇందిరమ్మ ఇల్లున్న దగ్గర మీరు ఓటు అడగొద్దు, మీరు డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన దగ్గర మేము ఓటు అడగమని చెప్పేసి కూడా మేము సవాల్ ఇస్తుంటా ఉన్నాం టీఆర్ఎస్ వాళ్ళకి. అదేవిధంగా ఈటల రాజేందర్ గారికి నువ్వు చేసిన